अंदर आये क्लाब फस्टे मन क्लास को फस्ट मन क्लास को मन की सक्सुल क्लाब्ला गट या सो थैंक यू सो मच ఫస్ట్ ఒక వ్యక్తి గురించి నేను చెప్పేసి దాని తర్వాత మిగతా నేను మాట్లాడతాను ద వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్ చిరంజీవి గారు సార్ లవ్ యూ సార్ ఈరోజు అంటే ఒక టూ మంత్స్ దీనికి వచ్చిన స్టోరీ చెప్పాలి సార్ ఒక టూ మంత్స్కి అంటే డే అండ్ నైట్ వీ హ్ బీన్ వర్కింగ్ ఆన్ దిస్ ఫిల్మ్ అంటే ఫైనల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ దాని తర్వాత ప్రింట్స్ చెకింగ్ కానీ అండ్ వీ హడ్ వీ ఐ షుడ్ ఆల్సో కంగ్రాచులేట్ శేఖర్గా రూఫ్ అండ్ అండ్ ఆల్ ద యాక్టర్స్ ఆఫ్ ద ఫిల్మ్ ఫర్ మేకింగ్ షూటింగ్ ద సాంగ్ ఐ మీన్ షూటింగ్ ద మూవీ ఇన్ టూ లాంగ్వేజెస్ విచ్ ఇస్ అ వెరీ హెక్టిక్ జాబ్ ఇట్స్ నాట్ ఈజీ సో రీ రికార్డింగ్ చేసి అంతా చేసిన టైంలో మాకు తెలుసు మాడ టూ కట్స్ అని సో ఆబ్వియస్లీ అందరి పని డబుల్ అవుతుంది సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడమే కాకుండా మిగతా ప్రింస్ సింక్ అయినా చూసుకోవడం అన్ని మిక్సింగ్ ఇస్ వైజ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్ వైజ్ సౌండ్ ఎఫెక్ట్స్ ఇస్ వైజ్ దో వి హ్యావ్ డన్ లాడ్ ఆఫ్ ప్యాన్ ఇండియన్ ఫిల్మ్స్ బట్ దిస్ వన్ ఈజ్ లైక్ రియల్లీ డబుల్ ది వర్క్ సో డే అండ్ నైట్ డే అండ్ నైట్ రన్ అయ్యి చేస్తూనే ఉన్నాం చేసి చేసి దానివల్ల నేను మిగతా దాని తర్వాత ఉండే కొన్ని కంపోజింగ్స్ కానీ ఇవన్నీ కూడా వీ హ్యాడ్ టు పుష్ సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ దోస్ ప్రాజెక్ట్స్ ఆల్సో ఫర్ గివింగ్ మీ దట్ స్పేస్ టు వర్క్ ఫర్ దిస్ ప్రాజెక్ట్ సో థ్యాంక్స్ ఆ డైరెక్టర్స్ అందరికీ ఆ ప్రొడ్యూసర్ అందరూ నన్ను అర్థం చేసుకుని మాకు దీని మీద చేయడానికి టైం ఇచ్చినందుకు వాళ్ళకి థ్యాంక్స్ చెప్పాలి సో దానివల్ల అది అయిన వెంటనే మేము అలాగే నిద్ర లేని రాత్రుల తర్వాత మళ్ళీ నిద్ర లేని రాత్రులు మిగతా కంపోజింగ్స్కి మేము స్పెండ్ చేసినప్పుడు శేఖర్ గారు ఫోన్ చేశారు దేవిలాగా అంటే ఎవ్రీవన్ ఈజ్ లైక్ రియలీ ఎగ్జైటెడ్ దట్ ది ఇస్ అ బ్లాక్ బస్టర్ మీరు రావాలంటే సార్ కానీ ఇలా ఇలా ఉంది సార్ పరిస్థితి అంటే ఆల్రెడీ ఐ పుష్డ్ కొంతమంది పని కదా సో నేనే డేట్స్ ఇచ్చి అందరూ వచ్చేసారు అని దెన్ హీ సెడ్ వన్ థింగ్ ఎలాగైనా చూడండి నైట్ అంత ఏదైనా పని చేసి వస్తే బాగుంటుంది శేఖర్ గారు జనరల్గా అంత ఎక్స్ప్రెస్ చేయరు ఇదే ఫస్ట్ టైం అంత ఎక్స్ప్రెస్ చేసి నేను వింటా ఒకటి ఒక డైరెక్టర్ ఇంత ఎక్స్ప్రెస్ చేసినప్పుడు నేను వెళ్ళి ఎక్స్ప్రెస్ చేయాలని ఒక ఎక్స్ప్రిషను దాని తర్వాత ఒకే మాట చెప్పారు రేపు చిరంజీవి గారు వస్తున్నారు అని నేను అయితే నేను వస్తున్నా సో దట్స్ అ లవ్ వి హ్యావ్ ఫర్ యూ సార్ అంటే ఏంటంటే సార్ ఇదంతా ఎందుకు చెప్పానంటే నాకు బిగినింగ్ ఆఫ్ మై శంకర్ శంకర్దాదా ఎంబీబీఎస్ అప్పుడు వాచ్ ఇచ్చారు అరే ఇక ఈ టైం చూడరా అని చెప్పి అప్పుడైనా సరే ఇప్పుడైనా సరే ఎప్పుడైనా సరే అప్కమింగ్ ఉన్నైనా కొత్త ఉన్నైనా అయినా పెద్ద ఎంత పెద్ద ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ అయినా దాన్ని తన భుజాల మీద వేసుకుని ఇది సూపర్ అని చెప్పే ఏకైక వ్యక్తి ఇండస్ట్రీ నుంచి అంటే మెగాస్టార్ చిరంజీవి గారు సో ఆల్వేస్ లవ్ యూ సార్ యూ హ్యావ్ ఆల్వేస్ బిన్ ద సేమ్ ఇంకా ఏంటి నేను మా డాడీతో కలిసినప్పుడు చిన్నపిల్లని స్కూల్ పిల్లని అప్పుడు వచ్చి ఒక వాచ్ ఇచ్చారు నాకు నా కీబోర్డ్ వాచ్ని అంటే ఐ డోంట్ నో హౌ యూ హ్యావ్ ద మెగ్నానిమస్ మెగా హార్ట్ సర్ టు ఆల్వేస్ షేర్ లవ్ అండ్ నాకు చిరంజీవి గారంటే మనందరికీ చిరంజీవి గారు అంటే మెగాస్టార్ అన్ని బట్ నాకు చిరంజీవి గారు అంటే ఇట్స్ ప్యూర్ లవ్ ప్యూర్ ఫామ్ ఆఫ్ లవ్ ఇస్ చిరంజీవి గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ మా అందరి తరపున టీమ్ అందరి తరపున లెట్స్ గివ్ యాక్ హూ ద మెగాస్టార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ అవర్ అకేషన్ మా సినిమానే పెద్ద బ్లాక్ బస్టర్ అంటే మీరు రావడం ఇంకా మెగా బ్లాక్ బస్టర్ ఇప్పుడు మాకు థ్యాంక్ యూ సార్ దానివల్ల కథ అంతా చెప్పాను అండ్ ఎలాగో కథ చెప్పాను కాబట్టి మేము డే అండ్ నైట్ డే అండ్ నైట్ అనేటప్పుడు ఈ డేలోని నైట్లోని నైట్లోని డేలోని ఎప్పుడు చెప్పేవాడు మాత్రమే కనిపిస్తాడు కానీ చెప్పేవాడు వెనకాల చంద్రుళ్ళు ఒకళ్ళు కాదు కొంత వంద కొన్ని వందల మంది అలాగే తారులు కొన్ని వందల మంది అలాగే నా చంద్రుల గురించి మా మ్యూజిక్ కుబేరాస్ గురించి మీకు చెప్పాలి ఎందుకంటే శేఖర్ గారు చూశారు ద వే వి హ్ బీన్ రన్నింగ్ అరౌండ్ వి బుక్ లైక్ ఫైవ్ స్టూడియోస్ అంటే ఒక సినిమాను వచ్చేసిన తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసేసాం మనం మన పని మనం చేసేసాం అని వరకు నేను ఎప్పుడు చూసింది లేదు దానికి సింక్ చేయటం యాక్చువల్గా మ్యూజిషియన్స్ పని కూడా కాదు యూనో బట్ మై టీమ్ ఈస్ ఐ ఐమ్ బ్లెస్డ్ విత్ సచ్ ఎ లవ్లీ టీమ్ దట్ అందులో ఎస్పెషల్గా మా ముగ్గురు ఇంజనీర్స్ మా ఇంజనీర్ సౌండ్ ఇంజనీర్ ఉదయ్ కుమార్ అక్కల అండ్ దెన్ కుట్టి ఉదయ్ కుట్టి అండ్ సురేష్ కుమార్ వీళ్ళు ముగ్గురు కూడా డే అండ్ నైట్ దే వర్ రన్నింగ్ అరౌండ్ ఎవ్రీ వే టు చెక్ ఆల్ ద ఫైవ్ లాంగ్వేజెస్ సౌండ్ ఎఫెక్ట్స్ సింక్ నుంచి మ్యూజిక్ సింక్ నుంచి డైలాగ్స్ సింక్ నుంచి అన్నీ కూడా వాళ్ళు ఏదైనా తేడా మేము మళ్ళీ వాళ్ళతో డిస్కస్ చేయటం అండ్ శేఖర్ గారి టీం కూడా అక్కడే మా స్టూడియోలో ఉండి మళ్ళీ వాళ్ళు ఆ ఫైవ్ స్టూడియోస్ పరిగెడుతూ ఇట్ వాజ్ యాక్చువల్లీ ఒక ఫ్యామిలీలో పెద్ద ఫంక్షన్ జరగబోతుంటే అందరూ అన్ని పనులు భుజాలు వేసుకుని తిరిగేస్తుంటాం కదా అలా జరిగింది దీన్ని కొట్టచ్చు బాగా ఎందుకంటే సక్సెస్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది అందరికీ ఎలాగైనా వస్తుంది సో మంచివాడికైనా చెడ్డోడికైనా సక్సెస్ అనేది కష్టపడితే తప్పకుండా వస్తుంది కానీ సక్సెస్ అయిన తర్వాత కూడా ఈ హ్యాపీ ఫేసెస్ చూసుకుని మనం సక్సెస్ అయిన తర్వాత కూడా హక్ చేసుకుని మాట్లాడుకునే సందర్భాలు మాత్రం ఇమర్జీ చాలా తక్కువ సార్లు వస్తున్నాయి సో అలాంటి సక్సెస్ కాబట్టి ఇది ఇంకా పెద్దగా సెలబ్రేట్ చేయాలి మరొకసారి మీరు క్లాప్స్ కొట్టచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో అలా మా ముగ్గురు ఇంజనీర్స్కి అలాగే మా ఓకల్ సూపర్వైజర్ అభిషేక్ అభి తనకు కూడా ఫైవ్ లాంగ్వేజెస్ బికాస్ ఎందుకంటే సార్ ఇందులో బ్యాక్గ్రౌండ్ స్కోర్ సాంగ్స్ మాత్రమే కాకుండా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తూ ఉండగా మేము మళ్ళీ లిరిక్స్ పెడుతూ ఉంటున్నాం అండ్ శేఖర్ సార్ హ్యాస్ బ్రిలియంట్ నాలెడ్జ్ అబౌట్ లిరిక్స్ అండ్ ఎక్స్ట్రాడినరీ టేస్ట్ అబౌట్ లిరిక్స్ సో యా దాన్ని మళ్ళీ అరే కొట్టేటప్పుడు ఎంత మీ నాన్న డబ్బులు ఇస్తున్నారా ఏంటి ఫ్రీ ఫ్రీ అందులో అంటాడు కుబేరలో పని కావాలా ఉండని గిల్లు కావాలా పని చేస్తే ఫ్రీ ఫ్రీ అలా క్లాప్స్ ఫ్రీ అరే బాబు మీరేంటి వెనకాల కొట్టండి మీకన్నా సపరేట్గా ఇన్విటేషన్ వల్ల ఏంటి యా ఈ మాత్రం సౌండ్ ఉండాలి సో అలా ఆ లిరిక్స్ సెన్స్ హ్యాడ్స్ ఆఫ్ టు యువర్ లిరిక్స్ సెన్స్ అండ్ లిటరేచర్ సెన్స్ అండ్ ఆఫ్కోర్స్ ఇంక మీన్స్ రైటింగ్ గురించి చెప్పేంత ఇది నాకు కూడా లేదు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ వీ హ్యాడ్ ఎ గ్రేట్ టైం ఆ లిరిక్స్ గురించి కాబట్టి కొత్త అబ్బాయి నందకిషోర్ యూ షుడ్ బి రియలీ రియలీ థ్యాంక్ఫుల్ టు శేఖర్ గారు బికాస్ నందకిషోర్ అడ్వైఫ్ ఈజ్ యా హీస్ నందకిషోర్ యు గోట్ హ్యావ్ ఎ గ్రేట్ లైఫ్ మ్యాన్ అమేజింగ్ నాకు ఆ పాటను వెంటనే సుకుమార్ గారు ఫోన్ చేసి అడిగారు అసలు నాది నాది అయిందో అత్తిరిపోయింది ఇది సూపర్ పని మళ్ళీ అమ్మ పాట మళ్ళీ ఫోన్ చేశారు దాని ఏంటో అసలు వేరేదో చేసేస్తున్నారు మీరు ఇది శేఖర్ గారి సినిమాలు అసలు వేరేదో ఆయన వేరే ట్రిప్లో చేస్తున్నట్టు అద్భుతంగా ఉందని చెప్పి ఎస్పెషల్గా హీ హాజ్ అబౌట్ లిరిక్స్ ఆల్సో దెన్ ఐ టోల్డ్ అబౌట్ యు శేఖర్ గారు చెప్పారు నందకిషోర్ మామూలుగా లవ్ సాంగ్స్ అంటే ఇంకే ఎరగదేస్తారంట మనం చూస్తే అర్థమవుతుంది సో ఇది ఎందుకు చెప్తున్నారంటే నందకిశోర్ అనే అబ్బాయి కుబేర అనే సూపర్ డూపర్ బ్లాక్ బస్లో ఎక్స్ట్రానరీ పాటలు రాసాడు అని నాకు మాత్రం తెలుసు సరిపోదు అందరూ మ్యూజిక్ డైరెక్టర్స్కి మిగతా డైరెక్టర్కి అందరికీ తెలియాలి తన మామూలు ఏదో సెంటిమెంట్ సాంగ్ రాస్తే మీరు ఇప్పుడు ఏమనుకుంటారు ఆ డైరెక్టర్ గారు చెప్పు ఉంటారు రాసుంటారా ఆఫ్ కోర్స్ ఆయనే చెప్పి ఆయన రాసినా కూడా ఆయన టాలెంట్ బయటపడాలి ఆయన ఎక్స్ట్రానరీ అని ఆయనే నాకు చెప్పారు కాబట్టి ఎనీ లవ్ స్టోరీస్ ఎనీ లవ్ ఫిమ్స్ నేను కొత్త వాళ్ళని ఎన్కరేజ్ చేయండి దే విల్ షైన్ యూ విల్ డూ అ గ్రేట్ జాబ్ నందకిషోర్ అండ్ థ్యాంక్స్ టు అవర్ జీనియస్ లెజెండ్ చంద్రబోస్ గారు కథ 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 సాంగ్ రాసినందుకు అండ్ థ్యాంక్స్ టు భాస్కర్ బట్లు గారు పోయి రా హోయ్ రా బోయి రా బోయి రా భాస్కర్ భట్లు సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ అలాగే థ్యాంక్స్ టు శేఖర్ మాస్టర్ కొరియోగ్రాఫర్ గురించి మనం వీ కీప్ ఫర్ టు టాక్ అబౌడ్ అండ్ అందులో ఎస్పెషల్గా ఆ స్టెప్ పోయి రా హోయి రా ఆ స్టెప్ నాకు చాలా నచ్చింది అండ్ ద వే ఆర్ దేవా దేవగారు ద వే ఐ డిడ్ దట్ స్టెప్ వాస్ అమేజింగ్ ఐ థింక్ దట్స్ వన్ ఆఫ్ ది మోస్ట్ బ్రిలియంట్ కోరియోగ్రఫీస్ ఐ హ్యాడ్ సీన్ ఇన్ రీసెంట్ టైమ్స్ అది సినిమాలో చూస్తుంటే మెంటల్ మ్యాడ్నెస్ ఆ సాంగ్ ద వే యూ సార్ బట్ ఐ వన్ టాక్ అబౌట్ ఇట్ లేటర్ సో ప్లీజ్ గివ్ బిగ్ రౌండ్ శేఖర్ మాస్టర్ అలాగే కో రైటర్ చైతన్య గారు చైతన్య గారు మీరు సూపర్ అండి మేము అందరం అమ్మగారిని పెట్టడం స్టార్ట్ చేస్తాం ఎందుకంటే డిస్కషన్ జరుగుతున్నంతసేపు దేవి గారు మీరు నిద్రపోట్ల దేవిగారు మీరు భోజనం చేశారా దేవి గారు నీళ్ళు తాగారా దేవి గారు అంటూ అందరినీ ఎప్పుడు కూడా ఐ థింక్ వన్ ఫీమేల్ పర్సన్ ఒకళ్ళు ఉన్నప్పుడు ఐ థింక్ దాట్ ఈస్ అ బిగ్ ప్లస్ దట్ దే టేక్ కేర్ అబౌట్ ఆల్ అదర్ థింగ్స్ చైతన్ గారు మీ రైటింగ్ కోసమే కాకుండా ద వే యూ టూక్ కేర్ ఆఫ్ ఎవ్రీ వన్ దానికి అందరూ ఆ పార్ట్ ఆఫ్ లవ్ మాకు కూడా ఇచ్చారు మా స్టూడియోకి వచ్చి దానికి కూడా థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్ ఇంకా అలా చెప్తా పోతే అసలు ఈ సినిమాలో చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నాయి నా ఫేస్ చూస్తే తెలియట్లా వితౌట్ మేకప్ లైట్ పొందుతుంది లైట్స్ నా ఫేస్ మీకు కనిపిస్తుంది అంత ఆనందం వెలుగుతుంది సో ఐ హ్యాడ్ గ్రేట్ టైం అండ్ తోటతరీ సార్ మిమ్మల్ని చూడటమే మాకు ఒక బ్లెస్సింగ్ లాంటిది అటువంటిది మీతో వర్క్ చేయటం దాని తర్వాత ఆ రోజు ఫోన్ చేశారు తోటతరణి సార్ ఫోన్ చేసి హీ రియలీ గ్రే గేవ్ గ్రేట్ కాంప్లిమెంట్స్ అబౌట్ ద మ్యూజిక్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ తోటతరణ సార్ థ్యాంక్స్ లాడ్ అండ్ నికేత్ సార్ యుడ ఫెంటాబ్యులెస్ జాబ్ అండ్ ఎవ్రీ ఫ్రేమ్ అంటే అందరూ మళ్ళీ సినిమాటోగ్రఫీ గురించి చాలా ఎక్కువ మాడుతున్నారు ఈ సినిమా గురించి ఎందుకంటే నెరేటింగ్ ఎ స్టోరీ లైక్ దిస్ ఈజ్ నాట్ అన్ ఈజీ థింగ్ మీరు అసలు మాకు కెమెరాలో ఐ థింక్ స్క్రీన్ మీద మాకు కనిపించేది చాలా తక్కువ మీరు పడిన కష్టంలో అని నా ఫీలింగ్ సో యూ డిడ్ ఎ బ్రిలియంట్ జాబ్ సార్ యూ డిజర్వ్ లాడ్ ఆఫ్ అవార్డ్స్ ఆల్సో ఫర్ దిస్ మూవీ అని అనుకుంటున్నాను అండ్ అలాగే కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్స్ యూ గైస్ రాబియా రైట్ సో యూ అండ్ నాగార్జున గారికి చేసింది సారీ ఐ డోంట్ నో నేమ్ చేరు కంగ్రాట్స్ టు యూట్యూబ్ టు ఆల్ ఆఫ్ యూ అండ్ మై హార్ట్ ఫెల్ థ్యాంక్స్ టు ఆల్ మై టీమ్ మై మ్యూజిషియన్స్ ఒక ఆరు పేర్లు ఉన్నాయి మాకు చెప్తా స్టార్టింగ్ ఫ్రమ్ కళ్యాణ్ వికాస్ కేపి చిన్నగారు సుందర్ గారు రవి చైతు అండ్ రాజేష్ వీళ్ళందరూ మా కీబోర్డ్ ఇస్ ఆల్ దాట్ రిజమ్ ప్లేస్ ఆల్ దాట్ దీని తర్వాత బో ఇంకా వైలెన్స్ వాయించిన వాళ్ళు కోరాస్ వాళ్ళు చాలా మంది ఉన్నారు మీరు భయపడుతున్నారు ఇప్పుడు అది స్టార్ట్ చేస్తే అదే ఒక సింఫనీ లెక్క వెళ్తూ ఉంటుంది తరత తరత తరత్ అని సొంతమంది ఉన్నారు అందరికీ ఒకసారి క్లాప్స్ కొడుకుంటే వాళ్ళు టీవీలో చూసి ఇలా ఉన్న ఫేస్ ఇలా మారుద్ది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ అండ్ ప్రొడ్యూసర్ సునీల్ నారంగు సార్ సార్ ఈరోజు మీరు మాట్లాడతారా మాట్లాడరా సార్ దండం ఓకే సార్ ఆయన ఫస్ట్ టైం స్టూడియోకి వస్తే హీ బ్లాస్టర్స్ విత్ జోక్ సార్ అంటే నవ్వుతూనే ఉంటాం ఆయన వస్తే ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలనుకుంటాం కొన్నిసార్లు అయితే నా రెమ్యుడేషన్ ఎప్పుడు వస్తుంది బ్యాలెన్స్ ఎప్పుడు ఎప్పుడన్నా అడుగుదాం అనుకుంటున్నా కాకపోతే ఆయన ఏ జోక్ సార్ సో బ్రిలియం దట్ ఐ కీప్ లాఫింగ్ అండ్ ఫర్ దెన్ బై దైమ్ ఐ రియలైజ్ హీఈస్ లెఫ్ట్ ఆల్రెడీ బట్ కాకపోతే ప్రొడ్యూసర్స్ కూడా రెమ్యుడేషన్ కూడా అంటున్నాను కాబట్టి నిజంగా వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రొడక్షన్స్ సార్ ఐ వర్క్ సార్ ఎందుకంటే సినిమా రిలీజ్ ముందే మొత్తం పేమెంట్ వచ్చాను సార్ ఎంతకంటే ఆనందమే ఉంది ఒక మంచి సినిమా కొత్త స్టోరీ కొత్త రకమైన మ్యూజిక్ పైగా మ్యూజిక్ బాగా చేస్తాను అంటున్నారు పైగా రీ రికార్డు కూడా బాగా చేసామన్నారు అదేంటో అంటే సినిమా బాగా తీస్తారు ఆ సినిమాని బట్టి మనం బాగా చేస్తాం సార్ కాకపోతే ఒక బ్లాక్ బస్టర్ సినిమా వచ్చింది పాటు డబ్బులు కూడా వచ్చాయండి టైంకి వచ్చాయి సార్ థ్యాంక్ యూ సార్ జోక్స్ అపార్ట్ సార్ ఫ్యాంటాస్టిక్ సార్ మీరు స్మార్ట్ గా అండ్ రొమాంటిక్ నవ్వుతారు కానీ మీరు ఒకసారి స్టేజ్ మీద మాట్లాడతారు సార్ ఇంత హ్యాపీనెస్ లో ఆయన యాక్చువల్లీ ప్రామిస్ చేశారు సక్సెస్ మీట్ లో అరగంట మాట్లాడతాను అన్నారు సార్ మీరే మాట్లాడించగలతారు దేవి గారు సర్లేని పేమెంట్ ఇస్తాను దాని బాకీ పెట్టడం కంటే మాట్లాడతాను అన్న బాకీ పెట్టడం చాలా మంచిది ఓహో అలా చేరా ఓకే ఎనీవేస్ థాంక్యూ సో మచ్ సార్ థ్యాంక్స్ జాన్వి థ్యాంక్ యూ సో మచ్ వీ హ్యాడ్ గ్రేట్ ఫన్ ఇంటరాక్టింగ్ విత్ యూ వర్కింగ్ విత్ యూ యు ఆర్ అమేజింగ్ సో బ్రిలియంట్ అజయ్ గారు థ్యాంక్ యూ సో మచ్ చాలా విషయాలు మీరే డే అండ్ నైట్ మిడ్ నైట్స్ అనగా డే అనగా రాత్రిగా పగలమే ఫాలో చేసుకున్నారు థ్యాంక్ యూ సో మచ్ నవ్ కమింగ్ టు అవర్ శ్రీవల్లి అలియాస్ సమీరా అలియాస్ ఇంకా ఎన్నో ఎందుకంటే చాలా సినిమాలు చేస్తాం మేము సో దానివల్ల బట్ అంటే యాక్టింగ్ గురించి సక్సెస్ గురించి దిస్ నథింగ్ మచ్ దర్ ఐ షుడ్ సే అబౌట్ యువర్ సక్సెస్ బికాస్ హోల్ వరల్డ్ నోస్ ఇట్ అంటే ఇప్పుడు ఏంటంటే ఎక్కడన్నా మేము తెలియని ప్రదేశాలు వెళ్ళినప్పుడు ఐ మీన్ యూ గోట్ అండర్స్టాండ్ తెలుగు సో ఫాస్ట్ వెన్ వి గో టు ప్లేసెస్ ద పీపుల్ డు నాట్ నో అస్ మేబీ ఐ కెన్ సే దర్ యు నో రష్మిక మై ఫ్రెండ్ అని మేము చెప్పుకునే రేంజ్లో రష్మిక ఉంది కాబట్టి కొట్టచ్చు క్లాబ్స్ బట్ ఎనివేస్ వెన రష్ ఐ నీడ్ రియలీ రియల్లీ రిలీ టెల్ యూ సంథింగ్ వెరీ పర్సనల్ హియర్ ఐ ఫీల్ సో హ్యాపీ ఫర్ ఎనీ ఆఫ్ యువర్ సక్సెస్ మ్యాన్ Seriously, because getting success, like I said, when you work hard, you no, know, whether you're a good person or a bad person, definitely you'll get success when you work hard. Because working hard and being good or bad has no connection, according to me. But that sustainability of success happens to people who are good at heart. Seriously. <laughs> Examples Megastar Chiranjugaram, Nagarjuna and and a lot of other people. Why I'm talking about them is because we have been seeing them. And the same thing is going to happen, maybe the, after a few years they will come and say our Deva Garu, Dhanush Garu, <laughs> Shekhar Garu, the biggest example. Why I am saying is they have been there for such a long time and we still love them and at some places we can't even dominate, we can't even dominate their love still. So thank you Megastar Sir, thank you Nagarjuna Sir. So like that you have a great heart. అండ్ రష్మీ గురించి ఎందుకని చెప్తున్నానంటే వీ హవ్ హ్యాడ్ కామన్ ఫ్రెండ్స్ అండ్ ఐ ఆల్సో నో హెర్ హ్యాస్ ఎ ఫ్రెండ్ యాక్టర్ మాత్రమే కాకుండా సో నాట్ వన్ దిస్ నాట్ వన్ పర్సన్ ఆఫ్ ఆల్ దిస్ ఫ్రీమ్స్ అడ్ వర్క్ అండ్ దిస్ నాట్ వన్ పర్సన్ హు కంప్లైంట్ అగేన్స్ట్ యూరే వాట్ ఎల్ దిస్ టైంకి రాదనో అసలు ఏంటని పొగరనో అతను ఏదో అనాల హీరోయిన్ అంటే ఏంటండి అమ్మాయి క్యారవన్ నుంచి షార్ట్కి టైంకి రాదు ఏమన్నా అడిది డైలాగ్ నేర్చుకో ఏదే ఉన్నా అన్నిటికీ ఓకే సార్ అంటే ఎలా మరీ ఇంత మంచి అమ్మాయిగా ఉండే మంచి అమ్మాయిగానే ఉండాలి యూ విల్ సీ మోర్ మోర్ అండ్ మోర్ అండ్ సక్సెస్ సో థ్యాంక్ యూ రష్మి ఇట్స్ ఆల్వేస్ అ ప్లెజర్ వర్కింగ్ విత్ యూ బట్ ఏంటంటే క్యారెక్టర్ తెలియకుండా చేసేనండి సార్ లెంత్ కూడా తెలియట్లేదు సార్ షీ షీ కేమ్ ఇన్స్ అ స్మాల్ క్యారెక్టర్ నో ఎవ్రీ రివ్యూ ఇస్ రైటింగ్ అబౌట్ యూ యూ డిడ్ ఎ బ్రిలియంట్ జాబ్ యా వన్ ఆఫ్ యూ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్ దట్ లైక్ లైక్ యూ సెట్ యా ప్లీజ్ గివ్ అూజ్ రౌండ్ ఆఫ్ ఎ ప్లస్ టు రష్మిక అండ్ దెన్ ఆ డియర్ ధనుష్ దేవా ధనుష్ సార్ ఐ టోల్డ్ యూ సో మచ్ about uh, this but uh, నేను ఏంటంటే అగైన్ ఐఎమ్ సేయింగ్ ఇట్ ఈస్ నో అసలు యాక్చువల్లీ వైన్ టాకింగ్ అబౌట్ ధనుష్ సర్స్ క్యారెక్టర్ అండ్ ద హీరో ఐ మీన్ ద మెయిన్ ఆ క్యారెక్టర్ గురించి మాట్లాడేటప్పుడు దర్ ఈస్ ఓన్లీ వన్ లైన్ ఐ వుడ్ లైక్ టు రిపీట్ అగైన్ అండ్ అగెయిన్ అండ్ అగైన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కథ విన్న వెంటనే ఒప్పుకోవడమే ఈ సినిమాకి ఫస్ట్ సక్సెస్ దగ్గర అంటే ఆ నాలజ్ అయిపోయింది అండ్ శేఖర్ గారు ఆల్సో టోల్ మీ అదర్ దెన్ హిమ్ అసలు ఇది ఎవరికి నెరేట్ చేయాలి కూడా నాకు తెలియదు అని అది కూడా నిజం ఒప్పుకుంటా దాన్ని కొట్టాలి ఆలోచించకూడదు అండ్ దాని తర్వాత ఇరేజింగ్ ఆల్ ది ప్రీవియస్ స్టార్ ఇమేజ్ అసలు సిగరెట్ అలవాటు ఉన్నవాళ్ళు సిగరెట్ కాల్చిన లాస్ట్ పిక్ కింద పడి అంటారు కదా అలా ఇరేజ్ ఆల్ హిజ్ ఇమేజ్ అండ్ ఈ జస్ట్ కేమ్ అండ్ సాట్ ఇన్ దోస్ ర్యాక్స్ అండ్ రీ రికార్డింగ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ షాట్ అది ధనుష్ అని నాకు అర్థం కావడానికి కొంచెం టైం పట్టింది సో ఫెంటాస్టిక్ ధనుష్ హ్యాట్స్ ఆఫ్ టు యూ ఫర్ యువర్ ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్లీ అమేజింగ్ పర్ఫార్మెన్స్ అండ్ యూర్ కన్విక్షన్ అబౌట్ ది క్యారెక్టర్ ఎస్పెషలీ కొన్ని సీన్స్ నేను రివీల్ చేయకూడదు బట్ ఐ థింక్ మోస్ట్ ఆఫ్ యూ హ్యావ్ సీన్ దట్ ఫిల్మ్ నాగార్జున గారికి తనకి మధ్య ఒక సీన్ ఉంటుంది బయట నుంచి ఐ వోంట్ టెల్ వాట్ ద సీన్ ఈజ్ బట్ ఐ టు టెల్ టాక్ అబౌట్ దిస్ ఎక్స్ప్రెషన్ బికాస్ దాట్ ఇన్స్పైర్ మీ ఫర్ ద బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆయన లోపల గన్ ఫైరింగ్ జరుగుతుంటే బయట నుంచి దీపక్ సార్ దీపక్ సార్ అని ఐ డోంట్ నో హూ గేవ్ దట్ ఎక్స్ప్రెషన్ మెన్ హ్యాట్ సాఫ్ట్ యూ డన్ యు సార్ దట్ వన్ ఎక్స్ప్రెషన్ చూసి నేను అన్న హోల్ పర్ఫార్మెన్స్ ఒక ఎత్తంటే దాట్ వన్ ఐ థింక్ దిస్ మ్యాన్ ఇస్ గోన్ విన్ ఆల్ ది అవర్డ్స్ ఈస్ ఇయర్ ఫర్ దిస్ కుబేరా అన్న అండ్ యూ డిజర్వ్ ఇట్ ఐ నో హ్యావ్ గాడ్ నేషనల్ అవర్డ్స్ బిఫోర్ బట్ ఐ విష్ అండ్ ప్రే అండ్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ వన్ ఐ విష్ అండ్ ప్రేడ్ లైక్ దిస్ ఇట్ హెస్ హ్యాపన్ యర్ Uh, even when I wished so dearly for my friend and my brother Alurjun for Pushpa, uh, I was the first one who said he should and he will win National Award for Pushpa and he won it. Like that I am wishing that for Kubera, you should and you must and you will win National Award for your fantastic performance. Thank you, sir. It's brilliant. And I, I have so much to say but it is so much that I can't even put it in words. <laughs> and coming to our king, Nagarjuna sir. Nagarjuna sir, you are always very, very special to me. ఎందుకంటే నేను చేసిన ఫస్ట్ బిగ్ హీరో ఫిల్మ్ మన్మధుడు సో అలా స్టార్ట్ అయింది మా జర్నీ అండ్ హీస్ ద సేమ్ అంటే సేమ్ అంటే క్యారెక్టర్ వైసే కాదు లుక్ వైస్ స్టైల్ వైస్ స్వాగ్ వైస్ ఇంకే వయసు చూసినా హిస్ ఆల్వేస్ ద సేమ్ ఎవర్ గ్రీన్ మన్మధుడు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇందులో నేను శేఖర్ గారు చాలాసార్లు మాడుకున్నాం ఈ క్యారెక్టర్ నాగార్జున గారు చేసిన క్యారెక్టర్ కూడా అగెయిన్ లైక్ హౌ డైరెక్టర్ వాజ్ సింగ్ ధనిష్ ఈ కథ ఎవరు చెప్పాలి అలాగా నాగార్జున గారు ఈ క్యారెక్టర్ చేయబోతే అసలు ఇంకెవరు చేసినారు ఆలోచించినా కూడా ఆప్షన్స్ దొరకట్లా అండ్ వన్ మో థింగ్ ఐ ఫెల్డ్ ఐ వాజ్ ఈవెన్ టెలింగ్ నాగ్సర్ ద డే బికాస్ నాగ్సర్ డిడ్ దట్ క్యారెక్టర్ మిగతా అన్ని క్యారెక్టర్స్ కూడా బికాస్ ఆఫ్ దట్ స్టేచర్ మిగతా అన్ని క్యారెక్టర్స్ కూడా ఇట్ లుక్ లైక్ రియల్ పీపుల్ అండ్ హీ వాస్ కనెక్టింగ్ ద పీపుల్ అండ్ హీ వాస్ ఇమోటింగ్ ఇట్ సో వెల్ మే బీ ఫర్గాట్ దట్ నాగ్జర్ He's a star hero playing this and Danush is a star hero playing this. Rajvika is on national crush playing this. Nothing we remember while watching. It was so immersing. Thank you so much, Nag for you actually graced our film by being in it. Thank you so much. And the way Danush sir had that conviction. And where I got very impressed, you know, Danush sir, there is a frame, other actors are, you are just there at the back. You are just there. You're just there in the frame like how any other Anamakudu. You know what is Anamakudu? Anonymous? anonymous, right? Some unknown guy. If an unknown guy is there behind a the frame, my dad used to tell me, than acting in a frame, not acting in a frame is the best quality of an actor, and it's very tough. More than the foreground frames you are, if I am in the jury, I'll give you an award for every frame that you are in the background. So so beautifully you did. Thank you. Thanks to each and every one of you. అండ్ కమింగ్ టు అవర్ కెప్టెన్ శేఖర్ కమ్ముల సార్ సార్ మీరు చాలా చాలా సింపుల్ మాట్లాడరు చాలా క్వైట్ అన్నీ తెలుసు కాకపోతే నేను ఎక్కువ మాడుతుంటాను ఇలాగే అంటే సంతోషం ఉన్నప్పుడు ఎక్స్ప్రెస్ చేయాలనేది నా ఫీలింగ్ సార్ శేఖర్ కమ్ముల పేరుని నేను శేఖర్ కోములా అని మారుదాం అనుకుంటున్నాను నేను అంటే అంత అద్భుతంగా సినిమా తీశారు ఫంటాస్టిక్గా తీశారు ప్రతి ఫ్రేమ్ని బ్యాక్గ్రౌండ్ స్కోరికి కానీ సాంగ్స్ కానీ యాక్టర్స్ కానీ అంత ఇన్స్పైర్ చేశారు అండ్ అంతా తీసేసి చాలా సింపుల్గా వచ్చి చూపిస్తున్నారు సినిమా సో ఐ ఎమ్ సో గ్లాడ్ దట్ యూ కేమ్ అవుట్ ఆఫ్ యువర్ కంఫర్ట్ జోన్ అండ్ ట్రైట్ సంథింగ్ టోట్లీ డిఫరెంట్ దట్ ద హోల్ వరల్డ్ హ్యాస్ నాట్ ఎక్స్పెక్టెడ్ అండ్ దెన్ ట్రయింగ్ ఈస్ ఒక ఎత్ అంటే మేకింగ్ దట్ ఇన్ అన్ అన్ఇమ్మాజినబుల్ మ్యాసివ్ స్కేల్ అండ్ అ వే ఈస్ బ్రిలియంట్ సర్ వి సో ఆనర్డ్ అండ్ బ్లస్డ్ బి అట్ ఆఫ్ దిస్ ఫ్యాంటాస్టిక్ మూవీ కుబేరా అండ్ థ్యాంక్స్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అరౌండ్ ద ఫ్రమ్ ఆల్ అరౌండ్ ద గ్రో ఫ్రమ్ ఆల్ లాంగ్వేజెస్ తమిళ్లో మ్యాసివిడ్ తెలుగులో మ్యాసిఫిట్ యుఎస్లో అన్ని చోట్ల మ్యాసి మ్యాసివిట్స్ సో థ్యాంక్స్ టు ఆల్ ఆఫ్ యూ అండ్ శేఖర్ కమల సార్ వీ ఆల్ లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ గైస్ థ్యాంక్ యూ గైస్ సో ఈరోజు ఇంకా బ్లాక్ బస్సులు కాబట్టి కొంచెం ఐ నో ఐమ్ టాక్ ఫర్ ఎ లాంగ్ టైమ్ బట్ స్టిల్ ఐ వాంట్ ఎక్స్ప్రెస్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సో థ్యాంక్ యూ గైస్ గారు చాలా రోజులైంది అలాగే మా మిగతా లిరిక్ రైటర్స్ మిగతా లాంగ్వేజ్ లిరిక్ రైటర్స్ అందరికీ కూడా చాలా చాలా థ్యాంక్స్ రకీబ్ భయ్య వివేక్ సార్ అండ్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ కాదు చాలా రోజులైంది ఇక్కడే మెగాస్టార్ ఉన్నారు ఇక్కడే కింగ్ గారు ఉన్నారు ఒక్కసారి మీరు యాక్చువల్లీ మా డైలాగ్ చెప్పారు తెలుసా హూ హా హూ హా మాది దానికి ముందుది మీది ఒక్కసారి ప్లీజ్ ఈ పాట ఒక్కసారి అండి వంద సార్ ఎస్ కమాన్ హూ హా అండానికి రెడీ అయిపోయింది ఇది కూడా